ఆ ఊరి గ్రామస్తులు కొంతమంది కలిసి ఈ స్వామివారి విగ్రహాన్ని భూస్థాపితం చేసేస్తారు వారి కంటపడకుండా.
జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే అరుదుగా చూసే ఒక ఆలయాన్ని మీకు చూపిస్తున్నాను. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే మనం ఏ ఆలయానికి వెళ్ళినా సరే శ్రీకృష్ణ పరమాత్మ అంటే కృష్ణాలయాలకు వెళ్ళినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ నించొని చక్క ఫ్లూట్ పట్టుకుని ఉంటాడు, లేదంటే రుక్మిణీదేవితో ఉంటాడు. సో రకరకాలు ఉంటాయి. శ్రీకృష్ణ పరమాత్మ వెన్న పట్టుకొని చిన్న పిల్లాళ్ళ ఉండే ఆలయం మన ఆంధ్ర తెలంగాణలో ఇది ఒక్కటని చెప్పొచ్చు, మన దక్షిణ భారతదేశంలో ఇది ఒక్కటని చెప్పొచ్చు. ఇదేంటంటే ఇది గుంటూరు పక్కనే అండి, అంటే చెంగిస్ ఖాన్ పేట అంటే గుంటూరుకి 23 కిలోమీటర్లు ఎంత ఉంటుంది. చెంగిస్ ఖాన్ పేట అంటే గుంటూరు నుంచి బోయపాలెం వచ్చి రావచ్చు, బోయపాలెం లేకపోతే గుంటూరు నుండి ఫిరంగిపురం, ఫిరంగిపురం నుండి ఈ చెంగిస్ ఖాన్ పేటకు వచ్చి ఈ ఆలయాన్ని దర్శించవచ్చు. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటి, ఈ ఆలయం స్వయంభూగా వెలిసిందా లేకపోతే ఎవరైనా కట్టించిందా, అసలు ఈ ఆలయం ప్రత్యేకత ఏంటి అసలు తెలిస్తే చాలా ఫీల్ బాగుంటుంది అనమాట. కాబట్టి ఈ ఆలయాన్ని ఎప్పుడో నేను దర్శించడం జరిగింది. అయితే దీని గురించి ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేశాను, కానీ మళ్ళీ ఎందుకు చేస్తున్నాను అంటే కొన్ని వీడియో షార్ట్స్ మిగిలిపోయాయి అనమాట. అవన్నీ మళ్ళీ కొత్తగా చూసే వాళ్ళకి ఎవరికైనా అంటే వీడియో హెల్ప్ అవుతుంది అని చెప్పేసి ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. అయితే ఈ ఆలయం గురించి కంప్లీట్గా ఎలా వెళ్ళాలి, లొకేషన్ అంతా చూపిస్తూ వేరే వీడియోలో నేను వివరించానండి. ఈ వీడియోలో కేవలం అర్చకులు మాట్లాడింది మాత్రమే మీకు వినిపిస్తాను. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో చూసి మీరు కూడా ఈ ఆలయాన్ని ఖచ్చితంగా దర్శించండి.
శ్రీకృష్ణాయ నమః. శ్రీ నవనీత బాలకృష్ణ స్వామి దేవస్థానం అండి, సింగిస్ఖాన్పేట, ఎడ్లపాడు మండలం, గుంటూరు జిల్లా. ఈ స్వామివారు రూపం వచ్చేసరికి చేతవెన్న ముద్ద, చంగల్వ పూదండ, బంగారు మొలతాడు, పట్టుదట్టి, సందట తాయితులు, శరమువ గజ్జలు, చిన్ని కృష్ణ నేనునే చెరుకొలతు. అంటే కుడి చేత వెన్నముద్ద పట్టుకుని ఉంటారు స్వామి. అలాగే ఎడం చేతి కింద వెన్న కుండతో కూడా ఉంటుందన్నమాట మూర్తి విగ్రహం. కుడికాలు ముందుకి, ఎడమకాలు పూర్తిగా వెనక వైపుగా మడిచుంటారండి స్వామి. దొగాడి ఆగుతూ ఆగిన ఆకృతితో కూర్చున్నటువంటి నవనీత బాలకృష్ణ స్వామి అన్నమాట. ఈ స్వామివారు వచ్చేసరికి స్వయంభూమూర్తి అండి. మనకి ఈ టైప్ ఆఫ్ విగ్రహం మనకి ప్రపంచంలోనే ఎక్కడా లేదనమాట. ఎక్కడ చూసినా కానీ చేతిలో ఫ్లూట్ పట్టుకొని వేణుగోపాల స్వామిలాగా ఉంటారే తప్ప ఇలా చిన్నపిల్లవాడిలా మనకి ఈ ఒక్క క్షేత్రంలో మాత్రమే ఎవరైనా సరే దర్శనం చేసుకోవచ్చు స్వామిని. అది కాక స్వయంభూ విగ్రహం మూర్తి, అలాగే గజ్జల మొలతాడుతూ ఉంటారు, అవయవాలు కూడా ఉంటాయన్నమాట మూర్తికి. ఈ స్వామివారు వచ్చేసరికి కర్ణాటక ఉదయగిరి కొండలో సుమారుగా 500 సంవత్సరాల క్రితం శ్రీకృష్ణదేవరాయలు గారికే స్వయంగా దొరికినటువంటి మూర్తి అన్నమాట ఈయన. అక్కడ నుంచి శ్రీకృష్ణదేవరాయలు గారు తూర్పు దిగ్విజయ యాత్రలో భాగంగా కనబడినటువంటి దేవాలయాలన్నింటినీ కూడా ఆయన సొంతం చేసుకుంటూ కొండవీటి సామ్రాజ్యం దగ్గరికి రావటం జరుగుతుందండి. అప్పటికి కొండవీటి ప్రాంతాన్ని చాలామంది అనమాట, మహమ్మదీయులు కావచ్చు, గజపతులు కావచ్చు, తర్వాత రెడ్డి రాజులు ఏంటి చాలామంది పరిపాలనలో ఉండేది. అలా కృష్ణదేవరాయలు కొండవీటి సామ్రాజ్యానికి వచ్చేసి వారిపై దండయాత్రలో చేసి అక్కడ కూడా ఆయన కొండవీటి ప్రాంతాన్ని కూడా శ్రీకృష్ణదేవరాయలు ఆయన సొంతం చేసుకుంటారనమాట. అయితే అప్పుడు ఆయన శ్రీకృష్ణదేవరాయలు కొండవీటి ప్రాంతాన్ని వారిపై యుద్ధం చేస్తున్నటువంటి టైంలో ఈ ఫస్ట్ కొండ హంపీలో ఉదయగిరి కొండలో దొరికినటువంటి ఈ స్వామివారిని ఫస్ట్ ఆయన కోటలో ప్రతిష్ఠ చేసుకుంటారు స్వామిని శ్రీకృష్ణదేవరాయలు. ఆ తర్వాత ఏంటంటే స్వామివారు ఇక్కడ ఎన్ని రోజులైనా సరే ఆయన శ్రీకృష్ణదేవరాయలు కొండవీడు ప్రాంతాన్ని జయించలేకపోతుంటారనమాట. సరే, ఇంకప్పుడు ఆయన ఆస్థాన మంత్రి అప్పాజీని పిలిపించేసి సలహా అడుగుతారు. మనం ఈ కొండవీడు ప్రాంతాన్ని మనకి హస్తగతం కావాలి అంటే ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి అని చెప్పేసి ఆయన ఆస్థాన మంత్రి అడుగుతారనమాట. అప్పుడు అప్పాజీ గారు చెప్తారు, మనకి ఇలా దొరికినటువంటి బాలకృష్ణుడి స్వామివారి విగ్రహం ఉన్నది కదండి, ఆ స్వామివారికి మన మండలం రోజులు అంటే 41 రోజులు అనమాట పూజ చేద్దాము, ఖచ్చితంగా మన ఈ కొండవీటి సామ్రాజ్యం మన చేతికి దక్కుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుందన్నమాట. అప్పాజీ గారు శ్రీకృష్ణదేవరాయలు గారికి చెప్తారనమాట. సరే, వెంటనే ఆయన కబురు పంపించేసి మామూలుగా ఆయన యొక్క ఆస్థానానికి పూజ ప్రారంభం చేస్తారనమాట. అలా 21వ రోజున ఈ స్వామివారికి పూజ చేస్తూ ఉండగా శ్రీకృష్ణదేవరాయలు కొండవీటి సామ్రాజ్యాన్ని మొత్తాన్ని ఆయన చేజెక్కించుకుంటారనమాట. ఈ స్వామి వల్లనే ఆయనకి సామ్రాజ్యం దక్కిందని చెప్పేసి మళ్ళీ ఈ విగ్రహాన్ని హంపీ నుంచి తీసుకొని వచ్చేసి కొండవీడిలో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి గోపీనాథ ఆలయం అంటారండి. దానినే చీకటి కోనేరు అంటారు. ఆ దేవాలయాన్ని కత్తులబావి అని కూడా అంటారనమాట. ఆ దేవాలయం నిర్మాణం చేసేసి చాలా వైభవోపేతంగా ఈ స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడం కూడా జరుగుతుందన్నమాట శ్రీకృష్ణదేవరాయలే. అలా చాలా సంవత్సరాల పాటు స్వామివారి వైభోగంగా పూజలని కైంకర్యాలన్నీ కూడా అందుకుంటారు. తర్వాత కొంతకాలానికి ముస్లిమ్స్ పరిపాలనలో వాళ్ళ విగ్రహాలు దేవాలయాలు అన్నిటిని కూడా ధ్వంసం చేస్తున్నారని చెప్పేసి ఆ ఊరి గ్రామస్తులు కొంతమంది కలిసి ఈ స్వామివారి విగ్రహాన్ని భూస్థాపితం చేసేస్తారు వారి కంటపడకుండా. ఇంకా చాలా సంవత్సరాలు భూమిలోనే ఉండిపోతారండి స్వామి. కొంతకాలానికి బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో వాళ్ళు ఇట్లా జిల్లాలుగా ఏర్పాటు చేయడం, తర్వాత కొన్ని కొన్ని ఊర్లని కలిపేసి ఒక మండలంగా ఏర్పాటు చేయడం, అలా వారి పరిపాలన సాగిస్తూ వస్తున్నటువంటి టైంలో ఈ ప్రాంతం అంతా కూడా చిలకలూరుపేట జమీందారు గారి పరిపాలనలో ఉండేదన్నమాట. అయితే సరే, ఒకనాడు రైతు కాకరపాదు కోసం తవ్వుతూ ఉండగా అప్పుడు ఈ స్వామివారి విగ్రహం మళ్ళీ బయటపడుతుందన్నమాట. అయితే సరే, ఇంకా రైతు వెళ్ళేసి చిలకలూరుపేట జమీందారు గారికి వెళ్ళి చెప్తే నాకు ఇలా భూమిలో విగ్రహం దొరికిందని చెప్పేసి వెళ్ళి చెప్తారు. అప్పుడు జమీందారు గారు వచ్చి చూసి చాలా అద్భుతంగా ఉన్నారు ఈ స్వామి, ఈయన్ని నేను చిలకలూరుపేటలో నా కోటలో ప్రతిష్ఠ చేసుకుందామని చెప్పి సంకల్పంతో విగ్రహాన్ని తీసుకెళ్తూ ఉంటారనమాట. అయితే అప్పట్లో రాతి ఇరిసిబండ్లు కదా, కొంచెం దూరం రావడం, బండి ఎరగడం, అలా కోట మళ్ళీ బండి మారుస్తూ బండి మారుస్తూ కోట నుంచి ఈ ఊరు వచ్చేసరికి బండి చక్రం ఇక్కడ ఇరిగి ఆగిపోతుందన్నమాట. ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసినా అన్నీ కూడా కదలకుండా ఇరిగిపోతుండడంతో ఇక జమీందారు గారు ఇక్కడే ప్రతిష్ఠ చేసి దేవాలయ నిర్మాణం చేస్తారనమాట. ఈ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేసి ఈ స్వామి ఈ దేవాలయ నిర్మాణం చేసి ఇప్పటికీ 350 సంవత్సరాలు దాటిందండి. ఇలాంటి విగ్రహం ఇంకా ఈ దేవాలయంలో మనకి వేణుగోపాల స్వామి ప్లస్ రాజ్యలక్ష్మి అమ్మవారు కూడా ఉంటారనమాట. అది జమీందారు గారిచే ఈ దేవాలయంలో బాలకృష్ణ స్వామిని, వేణుగోపాల స్వామిని, అమ్మవారిని ముగ్గురు దేవతామూర్తులను కూడా ప్రతిష్ఠ చేస్తారనమాట సుమారుగా 350 సంవత్సరాల క్రితం. ఇక్కడ స్వామివారికి వచ్చేసరికి శ్రీకృష్ణ జన్మాష్టమి అండి. కృష్ణాష్టమి చాలా వైభవోపేతంగా ఉంటుంది. 3 రోజుల కార్యక్రమం ఉంటుందండి. విశేషంగా అభిషేకాలు కానివ్వండి, అలంకారాలు ప్లస్ పూజలు చాలా బాగా వైభవంగా జరుగుతాయి. ఇంకా ముక్కోటి ఏకాదశి ధనుర్మాసం నెల రోజులు కూడా స్వామివారికి చాలా వైభవంగా ఉంటుంది.
అలాగే ముక్కోటి ఏకాదశికి, కృష్ణాష్టమికి స్వామివారికి గ్రామోత్సవం ఊరేగింపు సేవ కూడా ఉంటుంది. ప్లస్ అన్ని రకాల కార్యక్రమాలు, మొత్తం పండగలు, పర్వదినాలు అన్నీ కూడా బాగా ఉంటాయి మనకి. శని ఆదివారాల్లో జనాలు కూడా మనకి భక్తుల తాకిడి కూడా ఎక్కువగా ఉంటుందండి, బాగా వస్తుంటారు. ఇంకా ఇక్కడ మెయిన్గా బాలకృష్ణుడు కదండి, ఇక్కడ సంతానానికి వివాహం కాని వాళ్ళకి మంచి ప్రసిద్ధి అనమాట స్వామి. ఇక్కడ మండలం రోజులు 41 రోజులు ఎవరైతే సంతానం కానీ వివాహం కానీ ఇంకా విద్యా ఉద్యోగం వ్యాపారం ఏ రీత్యా అయినా సరే మండలం రోజులు 41 రోజులు కనుక పూజా కార్యక్రమం చేస్తాం మేము. చేయించుకుంటే వాళ్ళు వచ్చి మళ్ళీ తిరిగి వాళ్ళ ఏదైతే అనుకున్నారో మన సంకల్పం అనేది ఖచ్చితంగా ఇక్కడ నెరవేరుతుందన్నమాట.
40 రోజులు రావాలి ఇక్కడికి, డైలీ రావాలి పూజ.
డైలీ రావాల్సిన పనేమి లేదండి. వాళ్ళ గోత్రనామాలతో రోజు ప్రతినిత్యం ఇక్కడ ఉత్సవమూర్తులకు అభిషేకం అది ఉంటుంది. అభిషేకంలో వాళ్ళ గోత్రనామాలతో పూజ అది చేస్తానన్నమాట. 41వ రోజున వారు వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు కనుక తీసుకుంటే ఖచ్చితంగా అది నెరవేరుతుంది వాళ్ళది.
మొదటి రోజు లాస్ట్ రోజు సరిపోతుంది.
అంతేనండి, అవును. మొదటి రోజు లాస్ట్ రోజు అనమాట, 2 రోజులు. అది మంచి ప్రసిద్ధి అనమాట ఈ స్వామివారిది మనకి ఇక్కడ.
ఇప్పటి వరకు మీరు ఈ ఆలయం చరిత్ర విన్నారు. మరి ఈ ఆలయం ఎలా ఉంటుంది, ఎలా చూడాలి అన్నీ తెలుసుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా ఈ ఆలయాన్ని మీరు దర్శించండి. ఈ ఆలయం అంటే ఈ టెంపుల్ యొక్క లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. మీరు లొకేషన్ క్లిక్ చేసుకుంటే మీ ఇంటి దగ్గర నుంచి ఎంత దూరం ఉందనేది మీకు ఐడియా ఉంటుంది. అయితే ఇది పాత వీడియో అని చెప్పాను కదా, ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది, అందుకని కొన్ని వీడియోలు మిగిలితే అవన్నీ మళ్ళీ ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తాను. పాత వీడియోలన్నీ డిలీట్ అయిపోయాయి అనమాట. సో స్టోరేజ్ ఫుల్ అవడం వల్ల డిలీట్ చేసేసాను. లొకేషన్ చూసుకొని మీ ఇంటి దగ్గర నుంచి మీకు ఈ ఆలయం ఎంత దూరం ఉందో చూసి ఖచ్చితంగా మీరు ఈ ఆలయాన్ని దర్శించండి. ఇంకా ఈ ఆలయం గురించి, లొకేషన్ గురించి పూర్తి డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఇంతకుముందు తీసిన వీడియో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. ఆ వీడియో చూస్తే మీకు చాలా డౌట్లు క్లియర్ అవుతాయి అనుకుంటున్నాను. సరే, ఈ వీడియో మీకు ఏమనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. ఈ ఆలయాన్ని మీరు ఖచ్చితంగా దర్శించండి. మీరు ఆల్రెడీ ఈ ఆలయం దర్శించిన వాళ్ళైతే నేను దర్శించుకున్నాను అనేది మీ అభిప్రాయాన్ని, మీ అనుభవాన్ని ఇక్కడ కామెంట్లో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ.